గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నీ బాకులే నవరసములై తాప ఏదన్నా ఒక వ్యాపం అంటూ ఉంటే బాగుపడతాను వాళ్ళ కాళ్ళు బేళ్ల కాళ్ళు పట్టుకుని ఉద్యోగం ఇస్తా నువ్వు చేసిన మెధ పనికి ఫలితం ఏంటో తెలుసా అక్కర్లేదురా నీకేం అవసరం లేదు దగ్గరా తగ్గి తగ్గి పోనాడు ఇదైపోదు కానీ పీడ పోతుంది అసలు నీకు నాకు ఏమిట్రా సంబంధం నువ్వు నాకు అన్నవా తమ్ముడివా ఎవడరా నువ్వు ఏదో గాలి పట్టం కలుసుకున్నావు కలిసి బతుకుదాం అనుకున్నాం ఇక నీతో ఎంతో దెబ్బలు తెల్లాను నాకు సహనం చచ్చిపోయింది ఈ క్షణం నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు మృతిలో చేతిలో రగిలినానిది మధురానుబంధ ीरि पोनिरी ममता ఇంత గొప్ప కవిత్వం ఈ ప్రపంచంలో ఒకడే రా రాయగలరులే ఇందాక ఏమన్నా నీకు నాకు సంబంధం లేదా ఒకసారి ఒరేయ్ నేను చచ్చిపోయిన తర్వాత నా తల కొరివి పెడతాడు చూడు అప్పుడు బలు అప్పుడే అంతవరకు నేను ఏం చేసినా భరించాల్సిందే బురే ఆ కలిస్తాను ఇంటికి తీసుకెళ్ళు தானா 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 నేను భరతనాట్యం కథకలి కూచిపూడి అన్నీ నేర్చుకున్నాను ఇప్పుడు తెలుగు భరతనాట్యం కూచిపూడి కథకళి అన్నీ నేర్చుకున్నాను ఇప్పుడు కథకు నేర్చుకోవాలని ఉంది దగ్గర ఆవికి అర్థమైంది నీకు అర్థం కాలేదా కర్తక్ కూడా నేర్చుకోవాలనుంది నా దగ్గర డబ్బు లేదు గురుగారికి సేవ చేసి రుణం తీసుకుంటానన్నాను ఓకే అంది సరే పద మణిపురి భోజ్పురి ఒడిశీ అస్సాం గుస్తాం దుస్తాం గుస్తా ఉన్నాయి అవి కూడా నేర్చుకో దాంతో జీవితం సరిపోతుంది తొందరగా ఇంటికి వచ్చాడు బాలకృష్ణ బాలకృష్ణ ఏమిటో దయ్యప్రాంత అర్థమైతే దావడం లేదమ్మా సుమతి ఇదేమిటో కాస్త అది చెప్పమ్మా టైకేసి అద్దె అడగబద్దు అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుంది ఎవడు నా ఇంట్లో ఉంటూ నా అద్దె కొడుతూ నన్నే ఆత్మహత్య చేసుకుంటారు వాళ్ళు నన్ను వాళ్ళు ఆత్మహత్య చేసేస్తుంటే నీకు నౌలాడ్గా ఉంది అది కాదు నేనా మన అద్దె అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుందని ఉంటుంది అని బాలే మరి నా కూడా ఎదురుస్తున్నారు వాడు వాళ్ళు వా సుందో సుందనే గుమ్మల్లో అడిగి పెట్టిన చెప్పేసేది వాళ్ళు అవి తుమి తెలి చేస్తాను ఏ అండి ఎవడి నా కోసం ఎదురు చూస్తున్నారు అవును

ఇంతవరకు ఆయన కోసం ఎదురు చూసి చూసి రైలు పట్టాలు రాత్రి స్తంభాలు కనిపిస్తాయి తప్ప రాడు రాడు నేను వచ్చినట్టు వాడికి తెలిసిందో లేదో తెలిసే మాత్రం తేలికి ఉండద్దు ఏ పంట కాలపట్టడం ఏ పాడు పడకున్నావు నువ్వు నృత్యం చేస్తూ ఉంటాను రాడు వరు రాడు నువ్వు ఎక్కువ రైలు వెళ్ళిపోతుంది నువ్వు ఎక్కువ

ఒంట్లో ఇప్పుడు రాసేవాడు ఉందమ్మా బాగానే ఉంది నాయన బాబాయ్ గారు మందులు అదేపించారు నీ ఒంట్లో ఎలా ఉంటుందరాకి పాలకి ఏమన్నా తింటున్నావా నువ్వే వీడిని కాస్త కనిపెట్టి చూసుకోవాలన్నా ఈ పాతి రూపాయలు ఆవిడ కష్టపడి సంపాదించింది తీసుకోవడానికి సిగ్గులేదట్రా డబ్బు నాలుగు రోజులు నేను డబ్బు పంపిస్తాను మంచి చీరేదైనా కొనుక్కో ఏం బాబాయ్ ఉత్తరాలు రాస్తూ ఉండండి చూసుకోండి చెప్పు చేస్తాను మీకోసం బాలకృష్ణ గారు వచ్చారు రామ్మాను నమస్కారం అండి నేను మీతో చెప్పాను చూడండి సార్ బాలు అని ఇవాళ నూటికి డెబ్బై సినిమాలకు వీరే డాన్స్ డైరెక్టర్ గారు చిత్రరంజన్ గారని మా వాడికి భరతనాట్యం కూచిపూడి కథ గీత డైరెక్టర్ గారికి ఫోన్ చేసి మొదట్లో ఏ పాట కనుక్కో ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి కమాన్ కమాన్ మంచిదేనా స్టప్ ఎస్ సార్ అచ్చమాల్ హై శిక్షల్ అయ్యా మై చార్ దిన్ ఇద్దరు ఆవిడతో బాటిల్లో ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూర్చున్నారు గీత ఫస్ట్ డ్యూట్ సంగీత్ ఇస్తారట అయితే ఒకసారి విని రస్తో కంపోజ్ చేయి నేను తర్వాత చూస్తాను ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి మా వాడికి భరతనాట్యం కూచిపూడి కథ కలిగి వచ్చండి కథ కూడా నేర్చుకుంటాడు మీ దగ్గర పనిచేస్తే వాడి కొంత ఆర్థికంగా ఉపయోగపడుతుంది అనుభవం వస్తుంది గీత ఈ కుర్రాడు బాలకృష్ణ డ్యాన్సర్ అట హలో ఫ్రెండ్ డైరెక్ట్ గారు రండి రండి మాల్ వచ్చానాయి లొకేషన్స్ అవి ఫిక్స్ అయిపోయాయి మరి మీ చేతిలో ఉంది ఆ స్టెప్స్ ఆ మూమెంట్స్ డోంట్ వరీ డైరెక్టర్ సార్ పాత అద్దరిపోతుంది చూడండి రాత్రి ఉంటే దాని మీద కూర్చున్నాను నేను వెతుకు ముట్టుకుంటే ఒట్టు మరి అయితే ఒకసారి చూసేద్దాం హాట్స్ డివైడ్ చేసుకోవాలి కదా ఎప్పుడు ఎందుకు ఇప్పుడు చూసేసుకుందాం నేను కంపోజ్ చేసింది గుర్తుందా గుర్తుంది సార్ తప్పొస్తే చెప్తాలే 嗯 <laughs> ఏమిటి నువ్వు మంచి పాట మంచి సాహిత్యం కదా ఇంత మంచి కళాఖండా లేదండి వీడు సొంత ఫైత్యం ఉపయోగించేస్తున్నాడు మన డైరెక్టర్ కంగారు పడిపోతున్నారు మన పిక్చర్ లో టాప్ హీరో హీరోయిన్ మంచి స్టెప్స్ అవి లేకుండా నేను కంపోజ్ చేసింది వేరు వీడు చేస్తున్నది వేరు శాస్త్రీయ నృత్యం నేర్చుకున్న వాళ్ళని పెట్టుకుంటే ఇదిగో ఇట్టాగే

కింద జరుగుతున్న పైన చూపిస్తాం కింద ఏమండి పైన చూడండి హిట్ చూపిస్తాం బ్రహ్మాండం నోట్ నోటేసుకో సర్వత తర్వాత అమ్మా ఇలా డాన్స్ చేస్తే హిట్ ఇప్పుడేమైందండి చూడండి స్క్రీన్ మీద పూల వర్షం కనక వర్షం మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసుకోవాలి డ్యాన్స్ పార్ట్ ఎలా తీయారో వెదిప్పుడో కద్దురా నడి రోడ్డు మీద అలా వచ్చిన వాళ్ళ చూస్తూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు మంచి పాట మంచి సాహిత్యం కాదా అని బాగా చేసి చూపిస్తే అది కాదని నాశనం చేస్తారు మంచి చెడ్డలు బాగోగులు వాళ్ళకి తెలివా లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు లక్షలు ఇచ్చి పెట్టుకున్న యాక్టర్స్ ఏది కావాలో చూసుకోవచ్చింది వాళ్ళు మంచి లీక్ ఐతే చూపించు బండిపోయి పిచ్చి గంతులు బూతు మూమెంట్లు చేసి చూపిస్తే అదే బాగుందని ఫెంటాస్టిక్ ఓ ఓర్స్ అంటూ అసలు ఇంత పెద్ద బురుదలు పేరున్న యాక్టర్స్ ఈ పోలీస్ కబాతులు కామ క్రీటలు చేయటానికి సిగ్గేదిలే నోరు మూసుకొని కష్టపేరు వచ్చేదాకా అణికి మణికి వాడి చెప్పేడితే ఇక వారి మొహం చూడను ఇరవై నాలుగు గంటలు విస్కీలో మునిగితేలేవాడు ఉద్యోగం అంటే వాడి ను తీసుకెళ్తాను పెద్ద మాస్ తాగ్ ఇల్లు వచ్చిందే ఇవాళ ఏ చిన్ని కృష్ణుడు నడిచి రావాలని వదినా ఎంత పవిత్రంగా కృష్ణ పాదాలు వేసుకుందో చూడు చూడు ఆ కృష్ణుడు నడిచి రావాల్సిన అతను రాలేదా వచ్చాడు ఇవాళ పండగ కదా ఈ అవతారంతో లోపలికి రాలేనని అక్కడే కూర్చున్నాడు పాపం ఏం తినలేదు కూడా నువ్వు ఎందుకు వచ్చావు తిందా నేను ఎక్కువగా ఏం తాగలేదు నేనేం అడగలేదే బాబు చిన్న ఒక్క నిమిషం చిన్న నాట్యమయి అనుకుమారి సైలజ నువ్వే చప్పట్లు కొడుతున్నావా అసలు నువ్వే మాట్లాడవేమిటి కాస్త మంచి నీళ్ళు ఇస్తారా అంటే మాట్లాడతా మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చిందాల్సిందా ఏం జనం ఏం తప్పలాసు ఏం చేయలేదు అప్పుడే ఈ బిరుదులు సన్మానాలు ఏమిటయ్యా మమ్మీ మమ్మీ ఇంకా ఓ నామాలు కూడా నేర్చుకోండి తీసుకుంటుందని మీరు అలాగే అంటారండి ఇంత చిన్న వయసులోనే యారా యారాలావా సహాలు నేర్చేస్తుందని పేపర్ అని ఎంత పొగడేసినవి ఏం చేయలేదు ప్రజానికి నన్ను అడుతుంది మన మీద అబద్ధాలు ఆడుతున్నట్టు ఆంటీ నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడానా కావాలంటే పేపర్లు చూడండి మీకే తెలుస్తుంది ఇంకా ఉన్నాయా వాళ్ళ ఏంటో మాట్లాడాలట ఏంటో మరి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకోవాల్సిందేమో చిన్న పిల్లలు అసలు పంచభూతములు అనగా భూమి నీరు అగ్ని వాయువు ఆకాశం అని కూడా తెలియకుండా పంచభూతములు ముఖపంచకమైన చరణంలో పంచభూతాలు అంటే భూతాలు దెయ్యాలు అని అర్థం వచ్చేట్టుగా ఏమైనా చేశావా ఆపే ప్రతిలోకి ఎలా వచ్చింది వాడేవాడు పూల మమ్మీ వాడక రాశాడు కిషోర్ పిలిచి బాలు వాడే బాలకృష్ణ భాగవతారని ఇది కథక్కు ఇది భరతనాట్యం ఇది కథకళి అన్ని వాడికి ఒకరికే వచ్చినట్లు పెద్ద గొప్ప చేసి చూపించాలనుకున్నాడు పిచ్చి తండ్రి పేరేంటా బాలకృష్ణ అన్ని డాన్స్లు చేసి చూపించాడా ఆ అయితే నేర్చుకునే ఉంటాడులే పాపం అసలు చూపించడానికి మనిషి నిలబడితేదా ఒకటే తూలిపోవటం అచ్చి తాగుబోతు అసలు ఎందుకు మమ్మీ అంత సీరియస్ గా అతను అలా రాసినందుక అక్కడే ఉన్నాడా నేను చూసినప్పుడు ఇంకా బతికే ఉన్నాళ్లే పాపం కానీ వాడి గురించి మేము విన్నదంతా నిజమైతే ఈ పాటికి పాలకం కూడా అలాగే ఉంది